ఆల్మోస్ట్ అందరికీ తెలుసు వాడు నా దోస్త్. పెళ్లి కూడా చేసేసుకున్నాడు.
నాకే చెప్పలేదు పక్కన ఉండడికి.
చాలా తప్పు.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
ఎలా తీసుకొచ్చేద్దామనే ఇప్పుడు గడప చూడు, గడప లాగా.
ఫ్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, ఎండు కాని బాండు పేరు.
చిన్న పాడే బుజ్జి పల్లి పిల్ల ఉంటుంది కాబట్టి ఉన్నప్పుడు నేను కూడా హిందూ వీడియోస్ చూస్తున్నాను అనమాట. ఆ వీడియోస్ నేను గొడవ అంటే కారకుడు వీడియో.
ఏ కాదు కాదు, అయ్యో తప్పు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
Guys, welcome back to our channel Indu official. So guys, ఏంటి ఈడి నా పక్కన ఈ కబ్బోర్డ్ ఉన్నాడు అనుకుంటున్నారా? అట్లా ఏం లేదు, సర్లే అలా ఏం లేదు. నేనైతే ఫైనల్ గా అయితే వైజాగ్ మళ్ళీ వచ్చాను. ఎందుకు ఏంటి అంటే చెప్తా. వీడు నా పక్కన ఎందుకున్నాడంటే మీ అందరికీ తెలుసు Alwin అఫీషియల్ అంటే ఎవరో ఏంటో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. వాడు నా దోస్త్. సో అందుకని వాడిని అయితే కలనీకైతే వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఈవెన్ వాడికి ఇప్పుడు కూడా చెప్పలేదు. నాకు ఈ అడ్రస్ ఎలా తెలిసిందంటే వీడి ద్వారా తెలిసింది. దిగిన ఇక్కడికి వచ్చేసిన నేనైతే.
ఇప్పుడే దిగావా?
ఇప్పుడు దిగలే, ఉదయం దిగాను, ఇంటికి వెళ్ళి లగేజ్ పెట్టేసి వచ్చాను.
ఇప్పుడే దిగిన వెంటనే వచ్చేసాను అన్నది.
మరి మాది ఊరి, వాళ్ళ ఇంటికి మా ఇంటికి చాలా లొకేషన్ 40 కిలోమీటర్స్. అక్కడ నుంచి ఇక్కడ దిగినాక వీడి దగ్గరికి వచ్చి వీడికి ఫోన్ చేసి ఆడు ఏం చేస్తున్నాడు అసలు అలా ఆవిడుందా. ఇంకోటి ఏంటంటే వాడు నాకు చెప్పకుండా పెళ్లి కూడా చేసేసుకున్నాడు.
నాకే చెప్పలేదు పక్కన ఉండడికి.
పెళ్లి చేసేసుకుని తర్వాత చెప్తున్నాను, అసలు నాకు పెళ్లి అయిపోయింది మా ఆవిడ అని చెప్పి చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే కథ అంతా ఏంటో చూపిస్తున్నాను. ఇప్పుడైతే వాడి ఇంటికి వచ్చాం కదా, ఎప్పుడు గబ్బుగానే ఉంచుకున్నాడు. హైదరాబాద్ లో ఉన్న గబ్బుగానే ఉంటాడు నీలాగా. అలాంటిది ఇక్కడ ఎంత మంచిగా ఉంచుకున్నాడు చూద్దాం. అందులో వాడు వచ్చి నిన్ను తీసుకున్నాడంట వాళ్ళ వైఫ్ ఆడికి. ఆడికంటే ఆడి జనాభా ఎక్కువ ఉంటారు ఇంట్లో.
ఆడికి అందరితో కలిసి
అయితే ఫైనల్గా అయితే మా దోస్త్ గారి ఇంటికి వచ్చేసినాను నేను.
కొంతకాలం కిందట బ్రహ్మదేవుని ముంగిట
చూపిస్తాను. అది నీకు సర్ప్రైజ్.
ఏంటే బాగుంటుందా?
ఎవరంటే చెప్పాలా?
ఎవరు?
అంటే పెట్టడే.
అరే బేబీ మనం మారితే ఇప్పుడు చాలా తప్పు.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
ఇక్కడ ఫ్రెండ్షిప్ సాంగ్ వేసుకున్నా.
సో ఫైనల్లీ ఈ వీడియో చేసిన యూట్యూబ్ ఛానల్ కోసం. సో గాయస్ ఆఫ్టర్ 2 years అనమాట, హైదరాబాద్ లో ఉన్నప్పుడు హైదరాబాద్ వచ్చిన తర్వాత నాకు డౌట్, ఇక్కడికి ఎలా వచ్చు ఫస్ట్ నువ్వు అసలు?
ఈవెన్ పెళ్లి చేసుకున్నాడు, ఎందుకు చెప్పలేదు నాకు? గబ్బోడు ఉన్నాడుగా,
గాయస్ ఈడొక పెద్ద పాసి నా కొడుకు జిడ్డుగాడు లొకేషన్ పెట్టాడు, ఆ వీడియో
ఇందు చెప్తాడు.
వీడియో తీసుకొచ్చిండు.
తీసుకొచ్చిందా? వేస్ట్ నా కొడుకు వీడు.
సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను బే, వేస్ట్ అంటావేంటి?
సర్ప్రైజ్ ఏంటంటే 2 years తర్వాత కలిసారు మేము ఫ్రెండ్స్.
మా సర్ప్రైజ్ కాదు ఇది, ఫ్రెండ్ తీసుకుంటే నా
ఎలా తీసుకొచ్చేద్దాం చూడు, గడప చూడు, గడప సీన్ లాగా.
ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, ఎండు కాని బాండు పేరు ఫ్రెండ్.
ఇదే పని అండి.
అవును, మీ ఆవిడేది?
మావిడ ఈవెంట్కి వెళ్ళిపోయింది.
పెళ్లి చేసుకున్నట్టు కూడా చెప్పలే, ఎందుకు చెప్పలేదు చెప్పు
ఎందుకు చెప్పలేదంటే
చెప్పు.
ఇప్పుడు
అన్యోన్య కారణాల వల్ల.
అన్ని కాదు కాదు, దీన్ని చెప్పలేదు. హైదరాబాద్ నాకేం చెప్పలేదా?
మరి వీడికి ఎందుకు చెప్పలేదు?
వీడు పెద్ద
మరి చెప్తాను, చెప్తాను.
వీడు చెప్పామనుకో నీకు తెలిసిందే కదే, తిట్లు పెట్టేస్తా ఉంటాడు వచ్చేసి ఆ గోల్మ.
అవును, అందరికీ ఇంత నా గురించి కూడా చుచ్చులు పెడతాడు
ఏంటి
గాయస్ నిజంగానే నేను కూడా ఎందుకు వీడియోస్ చూస్తున్నాను అనమాట. ఆ వీడియోస్ ఏదైనా గొడవలు అంటే కారకుడు వీడే.
ఏ కాదు కాదు కాదు, అయ్యో తప్పు అది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
Alwin wife,
రెండు వేరే.
Alwin wife
So guys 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 and ఒక విషయం మీకు ఒక ఫోటో అయితే చూపిస్తాను నేను. వీడిది హైదరాబాద్ లో ఉన్నప్పుడు
అరే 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 ప్లీజ్
అన్న నా పెడమాకన్న మమ్మ చూస్తే కొత్త బాగా.
ఆ ఫోటో కూడా నేను తమ్ముడు ఫోటో యాడ్ చేపిస్తాను గైస్. వీడి వల్ల వ్యూవర్షిప్ మొత్తం దెబ్బిద్ది మాకు.
పెద్ద ఫ్యాన్స్ అయిపోతున్నారు. ఏంది ఇవన్నీ? Treat every guest అంట.
So it's our family rules and regulations.
Keep daily thanks for
So ఇవన్నీ కూడా మా ఫ్యామిలీలో rules and regulations guys. So అన్ని కూడా మేము ఫాలో అవ్వాలి.
నేను ఇంకేమనుకున్నా అంటే హైదరాబాద్ ఉన్నప్పుడు ఎలా గబ్బుగా ఉండేవాడు, ఇక్కడికి వచ్చి కూడా గబ్బుగానే ఉంటాడు అనుకుంటే ఇంత నీట్గా పెట్టుకున్నాడు.
ఉండం గాయస్, ఎందుకంటే
ఎందుకంటే because of me wife వల్ల మంచిగా ఉంటున్నాడు ఇప్పుడు. హ్యాపీగా ఉండు,
మా వైఫ్ నన్ను ఏమైనా చేస్తే ఇలా ఎంగుద్ది అనమాట.
ఎలాంటి గొడవలోకి దూరంగానే.
Thank you so much మామా. సో గాయస్ మా టెడ్డీ బేర్ ఒక చిన్న టెడ్డీ బేర్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను, మా ఇంటికి వచ్చింది కాబట్టి రండి. ఓకే అంటే అమ్మో. సో గాయస్ రాక్సీ గడి కొట్టేశాను. సో గాయస్ అది చూస్తే ఎలా ఉంటుందంటే చిన్నపాటి బుజ్జి కుక్క పిల్ల కాదు, చిన్నపాటి బుజ్జి పంది పిల్ల ఉంటుంది కాబట్టి యాక్చువల్లీ ఇది దీనికి హైదరాబాద్ లో ఇద్దాం అనుకున్నాను గాయస్.
అయ్యో
సో కొని పెట్టాను.
అయ్యో, ఇది నా చేతి కూడా ఇంతే ఉందిరా, ఇంత పెద్ద కొనాలి కానీ ఏందిరా ఇది?
ఇది ఎంత ఉంది
అరే 10 రూపాయలు ఇచ్చాడు నీకాడు.
అయ్యో ఏమైంది?
గాయస్? యాక్చువల్లీ మా రాక్సీ గారికి వాళ్ళ లైక్ ఏమంటారు కుక్కలు కరిపిస్తాను మరి నేను ఇంజక్షన్ చేయించి వ్యాక్సిన్ చేయించి మొత్తం గుండు చేపిస్తాను దీనికి.
కనిపిస్తుంది చూడు.
నున్నగా గుండు చేపిస్తాం.
అరే నేను ఎందుకు నీ దగ్గర ఉంచుకుంటున్నావు?
ఇది
నేను ఎందుకు నీ దగ్గర ఉంచుకుంటున్నా?
ఇది జిడ్డు గాయస్. మీ అందరికీ తెలుసు, మీ వ్యూవర్స్ తెలుసు టాటూ చూపిద్దాం
తెలుసు, చూపించాలే కాళ్ళు జారిపోతుంది.
అరే తెలియదురా, నువ్వు ఇందులో కంపెనీ వేసుకుంటారు.
గాయస్. ఇది జూమ్ చేసుకో.
గ్యాంగు బల బల బల.
కాదు, ఇది వేసుకున్నాడు కాబట్టి
ఈడు నిన్న టాటూలే చూడండి.
ఇది పెద్ద బోక్ గైస్. ఇది చేతుల నిండా ఎలా అంటే పత్తి తాగుబోతులు, పత్తి తిరిగిపోతులు, స్క్రాప్ ఉంటారు చూడండి, వాళ్ళు నంబర్ 1.
వీడు
బట్ మంచోడు గైస్.
యాక్చువల్గా ఈడి కోసం రాలేదు నేను, ఈడు వైఫ్ కోసం వస్తే వీడి వైఫ్ ఈవెంట్కి వెళ్ళిపోయిందంట.
మా wife always busy with events అనమాట. సో చాలా మంది తెలుసు, she's anchor and she's co leading అనమాట. సో దానికి టైం ఉండదు. ఇలా చిచ్చులు పెడతాను కొంపలు దిగేమంటాను నిన్ను,
పోయిరా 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 మావా.
అలా చూస్తాను చూడు, అవును అంకుల్ ఏం.
నిన్నేమంటాను? నీకు అదే పని, పక్కింటి ఆంటీ చూస్తుంది, పక్కింటి అంకుల్
అలా వేసుకో.
వీడు గర్ల్స్ కి అబ్బాయికి ఆల్మోస్ట్ ఎవరైనా అమ్మాయిలకి లైన్ వేసుకుని, ఇదేమో ఆంటీకి లైన్ వేసుకుంటే ఆంటీ లవ్
చూస్తున్నారు,
లే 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 నీ అమ్మ.
సామాన్లు బాగుండాలా అంటే అంటాడు, బాగుండ అంటాడు గైస్.
లవ్ చెయ్యాలంటే సామాన్ బాగుండాలి.
ఇలాంటి రోడ్తో పెట్టుకుంటే వీడియో కాల్ కాదు ఏమీ తీయలేమన్నమాట. పొద్దున్న పొద్దున్న ఎగుతాడు తయారుగా
అది నిజమే. ఎవరైనా పొద్దున్నే బ్రష్ చేస్తారు, మావాడు
మనోడు ఏకంగా.
ఇంకా తింటారు, అది కూడా లేదు.
ఇదంతా కాదు, ఒకదాని వచ్చి మీ ఓడేడి
మా ఊరు రాదు, మా ఊరికి నాకు బ్రేకప్
నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని.
రోజుకు ఒకసారి, అది రోజుకు ఒకసారి.
లేదు, మా ఊరికి తీసుకురాలేదు, నీకోసం వచ్చాను.
విని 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 అలవాటు.
అంటే మీ ఊరు చెప్పకుండా వస్తే చెప్పొచ్చావా?
చెప్పే వచ్చాను బాబు.
ఇక్కడ వస్తున్నా తెలుసుగా, బతికి చరిత్రకు, ఎందుకంటే లేకపోతే నన్ను వేసేస్తాను పొద్దున్నే కదా.
ఇది ఏమైనా ప్రాంక్ చేద్దాం, వెతికినా చేద్దాం.
సో గైస్ ఇదంతా కూడా వీడియో లాంగ్ లెంత్ అయిపోతుంది కాబట్టి సో ఇక్కడికైతే మేము వీడియో ఆపేస్తాం. సో next వీడియోలో పార్ట్ 2 ఉంటుంది.
నెక్స్ట్ వీడియో కంటిన్యూ part 2 ఉంటుంది.
సో ఆ వీడియో చూడాలనుకుంటే ముందు ఈ వీడియో చూడండి.
ఈ వీడియో చూడండి, తర్వాత ఆ వీడియో చూడండి,
అండ్ నా తరపున కూడా అందరూ కూడా తొందరగా వెళ్ళిపోయి హిందూ అఫీషియల్ కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే, ఎందుకంటే టంగ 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 నోటిఫికేషన్స్ వస్తాయి అనమాట.
చేసుకోండి. అది మాత్రం మర్చిపోకండి.
సో మరి ఇంకెందుకు గైస్, తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసేసేయండి.
Thank you.
Thank you.